సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండల కేంద్రంలోని దివంగత నేత రాజశేఖర రెడ్డి విగ్రహం దగ్గర శనివారం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ AP dairy chairman Chillakuru Sudheer Reddy పాల్గొన్నారు. ముందుగా రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేశారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ అభివృద్ధి ఫలాలు అందించడంలో తెలుగుదేశం పార్టీ విఫలమైందని వారు పేర్కొన్నారు. ఈ రోజు ఎలక్షన్ పెట్టినా వైసీపీ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని నేతలు అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఉప్పల శంకరయ్య గౌడ్, మన్యం సుబ్రహ్మణ్యం గౌడ్, మాజీ మండల అధ్యక్షులు టంగుటూరు పద్మనాభరెడ్డి, మండపం సర్పంచ్ సుబ్బారావు, ఆమలూరు వైకాపా యువ నేతలు వేమల శ్రీనివాసులు, మన్యం చిరంజీవి గౌడ్, వరకాయపూడి సర్పంచ్ ఇసనాక రమేష్ రెడ్డి, ఓడా కిషోర్, మల్లికార్జున, జడ్పీటీసీ శేషమ్మ, ఎంపీటీసీ సీనయ్య, ఈదూరు రామాచారి, ఎంబేటి సంధ్యారాణి, అన్నం హరి, ఇతర వైకాపా నేతలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా తోటపల్లి గూడూరు మండలం రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి మాల వేసి కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ కూడా సమయం నుంచి ఆయన వెంట ఉన్నాం. అదే రకంగా ఎప్పటికీ కూడా ఉంటాం. ఈరోజు కొత్త కూటమి ప్రభుత్వం మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులన్నింటినీ చెడిపేసి అంతా నాశనం చేస్తున్నారు. ఈరోజు స్కూళ్ళల్లో ట్యాపులు లేవు, అసలు ఏదీ లేదు. అదేమంటే స్కూళ్ళు నాశనం చేశారని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది అన్యాయంగా ఉంది. దేశంలోనే మన రాష్ట్రాన్ని అగ్రగామిగా ముందుకు నడిపించిన జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా ఓటమి పాలవడం దురదృష్టకరం. ప్రజలు అత్యాశకు లోనై వాళ్ళు చెప్పిన అబద్ధాలన్నీ నమ్మి ఓట్లు వేయడం జరిగింది. ఇప్పటికే చాలా వరకు అందరూ రిపెంట్ అవుతా ఉన్నారు. ఇంకా ఈ 4 సంవత్సరాల్లో ఇది ఏ స్థాయికి వెళ్తుందో మనమే చూస్తాం. ఎప్పటికైనా కానీ జగన్మోహన్ రెడ్డి ఆయన అధికారంలో ఉన్నా లేకపోయినా మేమంతా కూడా ఆయన వెంటే ఉంటామని తెలియజేస్తూ ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లిగూడూరు మండలంలో మండల ముఖ్య నాయకులందరూ కూడా బర్త్డే కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు కూడాను పేద బడుగు బలహీన వర్గాలకి ముఖ్యంగా న్యాయం జరిగింది. అదేవిధంగా ఆయనున్నంత కాలం ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండింది. రాబోయే రోజులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మళ్ళీ కూడా ఈ రాష్ట్రం మంచి రోజులు వస్తాయని చెప్పి తెలియజేసుకుంటూ మరోసారి
విలేజ్లో మనం ముందుగా మన రాజశేఖర రెడ్డి బొమ్మకి మాలేసి తర్వాత కేక్ కట్ చేసి ఘనంగా జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను జరుపుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన మన వైఎస్ఆర్సీపీ నాయకులైతేమి, కార్యకర్తలైతేమి, ఇక్కడికి వచ్చిన వైఎస్ఆర్సీపీ బడుగు బలగ పేదలందరికీ నా ధన్యవాదాలు. ఆయన గత ముఖ్యమంత్రిగా చేసిన రోజులు అందరికీ పేరు తెచ్చే విధంగా మా కార్యకర్తలు వెళ్ళి మా జగన్మోహన్ రెడ్డి పని చేశాడు అనే విధంగా ఆయన పాలించడం జరిగింది. దురదృష్టవశాత్తు చంద్రబాబు నాయుడు చెప్పిన అబద్ధాలని నమ్మి జగన్మోహన్ రెడ్డి కన్నా అధిక పథకాలని ఇస్తాడని నమ్మి ఓట్లేసి చంద్రబాబు నాయుడిని గెలిపించడం జరిగింది. కానీ ఈ 6 నెలల్లోనే ఆయన చెప్పిన మాటలు నిలబెట్టుకోలేకపోయాడు. చంద్రబాబు నాయుడు కన్నా జగన్మోహన్ రెడ్డి మిన్న అనే విధంగా ప్రజలకందరికీ అర్థమైంది. రేపు ఈరోజు ఎలక్షన్లు జరిగిన జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు చెప్పేవాడి కన్నా పని చేసినోడే మిన్న అన్నట్టుగా ఈరోజు గెలవడం జరుగుతుంది. మేము ఇప్పుడు ఎలక్షన్ పెట్టినా గెలిచేదానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ సెలవు.